కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఏ మల్లవరం అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్ బిహెచ్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏ మల్లవరం పెద్దలు లెక్కల రాము పాల్గొన్నారు. విద్యార్థులకు స్వతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను ప్రిన్సిపల్ వివరించడం జరిగింది. అనంతరం లెక్కల రాము మాట్లాడుతూ అన్ని విధాలుగా ఈ స్కూలు అభివృద్ధికి పాటుపడతానని, ఎమ్మెల్యే సత్యప్రభ రాజా నిరంతరం కృషి సాధిస్తారని తెలియజేశారు.
ఎదురుగా ఉన్న స్వతంత్ర దినోత్సవం చాలా ముఖ్యమైనది. ఇది మామూలుగా వచ్చిన విజయం కాదు. ఎంతో మంది పెద్దలు, మీకు తెలీదు, నాకు తెలీదు, ఎవరికి తెలీదు, ఎంతో పెద్ద పెద్ద వాళ్ళందరికీ తెలుసు. అది చేసిన త్యాగం ఏంటనేది మనకు తెలీదు. ఈ రూపంలో మనందరం కూడా తెలియపరుస్తున్నాం. మేము చదువుకున్న టైంలో ఇలాగే కూర్చొని పెద్దవాళ్ళు మాకు చెప్పారు, ఇప్పుడు మీకు చెప్తున్నాం. అది కూడా మీరు అర్థం చేసుకుని బాగా చదువుకొని మన దేశానికి పేరు తెచ్చేలాగా మనందరం కూడా కృషి చేద్దామని.
ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే విద్యార్థులందరికీ నా యొక్క ఆశీస్సులు. చూడండి స్టూడెంట్స్, ఈరోజు ప్రత్యేకత తెలుసా ఏంట్రా? ఇండిపెండెన్స్ అంటే స్వాతంత్రమా అన్నారు పీటీ మాస్టారు. పెద్దవాళ్ళు కొంతమంది అయితే పోరాటాలు చేశారు, కొంతమంది అయితే ప్రాణాలు త్యాగం చేసి ఈ స్వాతంత్రం తేవడం జరిగింది. మనది ఏ దేశం రా? ఓకేనా? పెద్ద దేశమేనా? చాలా పెద్ద దేశం. అయినా మన యొక్క ఈ పెద్ద దేశాన్ని ఒక చిన్న దేశస్తులు పరిపాలించారు. ఒక చిన్న వ్యాపారం నిమిత్తం వచ్చి మనల్ని లొంగ తీసుకొని ఒక చిన్న దేశస్తులు పరిపాలించారు. ఎందుకు? కొంతమంది పెద్దలు గ్రహించి మన సంపద అంతా పట్టుకుపోతున్నారు వీళ్ళు అని తిరగబడి వాళ్ళని పోగొట్టి.